వెళ్ళిపోదాం రా, టైం అయిపోతుంది. అమ్మ ఎలాగమ్మా వెళ్ళాలి? ఇదేతావా?
ఇక్కడ ఇదొక దారి ఉంది, పెంకుటిల్లు, గడ్డిల్లు.
లేదండి.
పద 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 పద. పక్కన మంచి డాము, ఎక్సలెంట్, సూపర్. కొలాయి, కిందన పొలాలు. ఇది వంటపాక. ఓహో, అంతే. వెళ్తాం వెళ్తాం. ఇది ఇక్కడ ఒక ఇల్లు ఉంది. చెప్తాను మళ్ళీ వచ్చి. గ్రావిటీతో తెచ్చుకుని నీరు ఇదంతా. ఆనపకాయలు. ఇది గ్రావిటీ ద్వారా వచ్చింది నీరు ఇది.
సైడ్ తీసుకో, సైడ్ తీసుకురా.
కుక్కర్ వస్తుంది ఎందుకో. సూపర్ ఆహ్లాదకరమైన వాతావరణం. కోళ్ళు, కుక్కలు. అన్నా ఈ డాములో చేపలు పట్టడానికి వెళ్తారా? డాములో చేపలు పట్టడానికి వెళ్తారా?
లేదండి, మాకు అలాంటి చార్జ్ లేదు.
ఏ సర్వీస్ లేకపోవడం ఏంటి,
మనకు అలవాటు లేదు కదా,
ఉండాలి కదా,
అలవాట్లేదా?
అలవాటు ఉండాలి కదా.
దానికి బోట్ వేయాలి కదా.
బోటా?
బోటు ఉంటేనే
అవునవును
బోటు ఉండాలి, దానికి చార్జెస్ ఉండాలి.
మరి చార్జ్ ఉంటేనే
అవునవును
బోటు డాము.
అవునవును. డాము మళ్ళీ రేపు వస్తాం మళ్ళీనా?
సరే అండి.
ఎందుకు గురువు ఫోటోలు?
ఫోటోలు కాదు, చెప్తానులే, రేపు చెప్తానులే. ఇది ఎక్కడి నుంచి వస్తుంది నీరు? గ్రావిటీయా? కొండ నుంచా?
కొన్ని చోట అండి.
ఇక్కడ ప్లేస్ భలేగా ఉంది. ఎన్ని? ఒకటి రెండు మూడు, ముచ్చటగా మూడిల్లా, మూడో నాలుగా.
మూడండి.
నీరు ఎక్కడికి వెళ్తుంది? పొలాల్లోకి వెళ్తుందా?
పొలంలో తినడానికి.
కూరగాయలు పండిస్తారు ఈ నీళ్ళతోటి.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం Solubongu అనే గిరిజన గ్రామంలో చూసారు. ఇది విలేజ్. ఇది మేకల పాకలు అయితే ఈ విధంగా కట్టుకున్నారు. సాల్లో మేకల పాకలు గొర్రెలు అయితే ఉన్నాయి ఎక్కువ. మేకలకు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి. ఇక్కడైతే గ్రావిటీ ద్వారా నీరు అయితే వస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు అయితే ఉంది, కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక జీరు చెట్టు ఒకటి ఉంది. ఓ ఇది ఎంత కట్టినా సరే నీరైతే కట్టుకోలేదు. ఇది ఈ వీళ్ళు నూకదొరకు సంబంధించిన గిరిజన తెగ, గిరిజన తెగ నూకదొరకు సంబంధించిన గిరిజన తెగ వీళ్ళు ట్రైబుల్లో నూక నూకదొరకు సంబంధించిన గిరిజన తెగ. చూసారు కదా, వీళ్ళు వంట పొయ్యి ఇది, ఇదైతే వంట పొయ్యి.